Rarandoi Ammamma Intiki. మా అమ్మాయి గార్డెన్ చూడండి, మా పెద్ద అమ్మాయి గార్డెన్. అసలు అన్ని రకాల గులాబీలు ఉండేవి, అవి తీసేసింది. ఎండునీ కావాలి. ఇవి ఈ అమ్మాయి దగ్గర లేని మొక్కలు లేవు. నాకు వీటి పేర్లు అన్నీ అయితే నాకు తెలియదు. సైన్స్ టీచర్ కాదు, మొక్కల ప్రేమికురాలు. ఎక్కడ ఏ చూస్తే అవి కొంటది. ఇది ఆ పై దాకా అల్లుకుంటే మొత్తం కట్ చేసేసింది. ఇది పందిరి మల్లి, ఇది బచ్చల. ఏందో నాకైతే తెలియదు. ఈ గుత్తులు గుత్తులు పూసేది గులాబీలు. ఇది సిలోన్ బచ్చలు ఈరోజే కట్ చేసింది. ఏంటో మరి, ఇది రణపాలనుకుంటా. ఇదేంది కలర్ఫుల్ ప్లాంట్ ఏందో మరి నాకైతే వీటి పేర్లు ఏ మాత్రం తెలియదు. నాసు కూడా పెట్టింది, చామట్టుంది. ఇది వాము, వాము చే వామాకు చెట్టు, గులాబీ. ఇది ఎంత అల్లుకుందో తమలపాకు. అది మొత్తం కట్ చేసేసి ఒక రేఖ ఉంచింది ఒక్కటి. ఇది ఇటు వీటిల్లో నాకు రెండు మూడు పేర్లు కూడా తెలియదు. మీకు గనక ఏమైనా తెలిస్తే మీరు చెప్పండి. ఈ చెట్ల పేర్లు ఏమన్నా, ఈ మొక్కల పేర్లు, చెట్లు కాదు. దీని పేరు తెలుసు, మనీ ప్లాంట్ అంటారు అది. అది అంతకుముందు అదంతా అల్లుకుంది, అదంతా అది మొత్తం అల్లుకుంది, కానీ అంతకుముందు అది తీసేసింది. ఇప్పుడు బజార్లో కూరగాయలు కొనకుండా ఆర్గానిక్. ఈ అమ్మాయికి సెలవు ఉండే రోజు మొత్తం మరమ్మతులు చేసి మందులు వేసి, అదిగో ఏదో కెటిల్ లాంటిది ఒకటి కొనుక్కుంది చూడ, బ్లూ కలర్ది. అన్నీ ఈ పనులంతా చూసుకుంటుంది. ఇవన్నీ ఈ తోటకూర రెండు మూడు కుండీల్లో వేసుకుంటుంది, ఇంకా అవి వాడుకుంటుంది. శంకు పువ్వులది కూడా వేసుకుంది. ఇక తోటకూర చూడండి ఎంత ఆరోగ్యంగా ఎంత ఎట్ట పెంచింది. ఇది అవి తుంచేసిద్ది, మళ్ళీ ఇగుర్లు వస్తాయి. ఇది చామంతి పువ్వులు ఎవరో కోసారంట. ఇది కూడా వేరే చామంతి. ఈ మందార పూలు ఎన్ని రకాలు వేసిందో మరి, అవన్నీ ఏమైనాయో. ఇదిగో ఇది చూడండి, డెజర్ట్ రోజ్ అంట దీని పేరు, ఎడారి గులాబీ. నిజం అచ్చం గులాబీలాగే ఉంది చూడండి. ఈ రకరకాలు ఒక్కొక్కటి ఒక్కో రకంగా పూసిద్ది. పేరు మాత్రం ఆ డెజర్టే, డెజర్ట్ రోజ్ అంట. ఇది వైట్, ఇది పింక్, ఇది మెరూన్. మరి ఇదేంటో, ఇది ఇంకా పువ్వు పూయలే. ఇది రెండు రకాలు వచ్చింది, పింక్ వైట్ లాగా. ఇది కాశ్మీరు, దీని పేరేంది, డ్రాగన్ ఫ్రూట్. డ్రాగన్ ఫ్రూట్ చెట్టు. ఇది కాయలు కాసింది కూడా, రెండు కాయలు. అది చూడండి అక్కడ దాకా ఎంత లావున ఎట్టల్లుకుందో డ్రాగన్ ఫ్రూట్. ఇది ఒక్కొక్కటి ఇంతవరకు కట్ చేసి ఏర్లాగా ఉండయి చూడండి, అవి పెడితే మొక్క వచ్చేసిద్ది అంట. చాలామందికి ఇచ్చింది మా అమ్మ. ఇంట్లో ఎక్కడ చూసినా మొక్కలే, డైనింగ్ టేబుల్ మీద కూడా, ఇదిగో రో ఈ సందుల్లో కార్ పార్కింగ్ దగ్గర ఎక్కడైనా చూడండి ఉండాల్సిందే. ఇదిగో ఇదేం దీని పేరు ఏంది, సైప్రస్ ఏంది నాకు తెలియదు కరెక్ట్గా. చిన్న స్థలం, స్థలం ఎక్కువ లేదు ఇంకా, అయినా కానీ ఇది అబ్బో లిల్లీ పూలు కూడా చూడండి, నుంచి లిల్లీ పూలు కూడా పూపించింది. ఇంకా పైన ఉంది గార్డెన్, డాబా పైన చివర. నీకు మీకు మొత్తం కలిపి చూపిస్తానండి. చూడండి కొంచెం స్థలంలో ఎన్నేసిందో. ఇదిగో ఉసిరి చెట్టు, అది పామాయిలు, ఉసిరి చెట్టు మధ్యలోది అదేంటో వైట్ పూలు పూసేది, దాని పేరు ఏదో ఉందగా అది. మళ్ళీ సీతాఫలము చూడండి, సీతాఫలాలు కూడా ఉన్నాయి. ఈ మామిడి చెట్టుకి ఒక్కదానికి మూడు రకాల కాయలు కాసేటట్టుగా మూడు అంట్లు పెట్టారు. పోయినసారి కూడా నేను ఈ చెట్టు కాయలే పచ్చడి పెట్టింది, కొబ్బరి మామిడి పచ్చడి, ఇంకొకటి పచ్చడి మామిడికాయలు, ఇంకొకటి ఏంటి అది బంగినపల్లి, మూడు ఈ చెట్టుకి. అది చక్కెరకేళి చెట్టు, ఒక గలగోడ వేసింది, కోసింది మొన్న ఈ మధ్య. ఆ పక్కది అది సపోటా.
తెగ కాసింది, ఇది నరికేసారు కొమ్మలన్నీ చూడండి. బొప్పాయి ఇదంతా అన్ని ఎండరపు తగలక సరిగ్గా రావట్లేదని కొన్ని నరికేసింది. అది చూడండి, ఇది ఇది ఎండిపోయినట్టుండే అంజూర. ఎప్పుడన్నా చూడు ఒక కాయ ఉంటుంది ఆ చెట్టుకి, భలే స్వీటు తీయగా ఉంటుంది. ఇది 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 ఒక ఈ మల్లి చెట్టుకి పూసేయి అచ్చం గులాబీలాగా చిట్టి గులాబీలు ఉంటాయి, అంతకంటే ఇంకా అందంగా ఉంటాయి గులాబీలు. ఏడైంది మా కరివేపాకు చెట్టు కూడా వేసింది. ఇది ఈ పక్కేమో పొన్న చెట్టు, ఈ పువ్వులు, ఇది ఇది పొన్న చెట్టు. ఈ మామిడి చెట్టు ఏమో అదేంటి ఏందో పేరు చెప్పింది ఆ ఆ చెట్టు అంట. ఇది మామిడి ఇప్పుడే కొంచెం పూత వస్తుంది ఇటు పక్క. అంతకుముందు ఈ కొంచెం ఖాళీలో లానేసింది, లానేస్తే ఇంకా ఈ మామిడి చెట్లు ఈ సరిగ్గా పెరగట్లేదని తీసేసింది అనుకుంటా. ఇది మందార చెట్టు, ఇక్కడ పెద్దది ఉండాలి, ఇది కూడా కొట్టేసేది. అదే గరుడవర్ధని అంటారే అది. అక్కడ నూరు వరహాలు, ఈ కస్తూరి పట్ల ఏంది ఈ పూలు. ఇది అసలైన గన్నేరు. చిన్నప్పుడు ఈ చామంతి బెళ్ళలు చామంతి బెళ్ళని జ ఆ తల్ల జళ్ళ పెట్టుకునేవాళ్ళం మడతేసి పువ్వుని వెనక్కి తిప్పి. ఆ చెట్టు గోరింటాకు చెట్టు కూడా వేసుకుంది చివరికి చూడండి. ఇదే మా పెద్దమ్మాయి వాళ్ళ ఇల్లు చూడండి. గేటుకు రెండు పక్కల తోట, కొంచెం ఖాళీ ఉండ వదలదు. అక్కడ చూడండి, మంచినీళ్ళకి వాడుకున్న కుండలు రెండు సంవత్సరాలు వాడినాక తీసేస్తారే, వాటిల్లో కూడా వాటిని కూడా బానివ్వదు, వాటిల్లో కూడా పెట్టిద్ది ఇక చెట్లు. ఈ కుండలో కుండలో చూడు ఇది పెంచింది. ఇది ఒక రకం మందార, ఇది పైన అన్నమాట. ఇది చుక్కకూర, దీని పేరు కాశీరత్నాలు ఏదో అంటారు. దీనికి ఒక పురుగు ఉంది, అది జోళ్ళ చూసిందంటే వచ్చి మరమ్మతులు చేసిద్ది. ఇదిగో టమాటాలు వేసుకుంది, కోసేసింది. నేను ఇప్పుడు వచ్చేసరికి అన్ని కోసి కూర చేస్తుంది. ఇదిగో తెల్ల వంకాయలు, ఈ తెల్ల వంకాయలతోటి తక్కాళి అని చేస్తారు, భలే ఉంటుంది. ఇవి చూడండి ఎన్ని కాయలు కాసిందో టమాటా చెట్టు.
మొన్న కోసింది, వచ్చినాయి చాలా కాయలు అండి. ఇప్పుడు ఒక్కటే ఉంది, ఇంకా రెండు ఉంటే నేను కోసుకొచ్చి చేస్తా పచ్చడి. ఇదేందో బీట్రూటో ఏందో చెట్టే ఇది, మొత్తానికి బీట్రూటేని అనుకుంటా, నాకు తెలియదు కరెక్ట్. ఇదిగో వేరుశనగ చె చెట్లు బతికి వేరుశనగలు వేసి. ఇది ఇది చూసారా, బుల్లెట్ మిర్చి అంట, బుల్లెట్ మిర్చి. అయ్యో పైకి లేచి వండయి చూడండి, అసలు విపరీతంగా కాసింది. ఇగో చూడండి, బుల్లెట్ మిర్చి అంటే ఇటు పేరు. ఇదిగో చింత చెట్టు, చింత చెట్టు కూడా అది డబ్బాలో పెట్టుకొని పెంచుకుంది. ఈ చింత చిగురు వాడుకునేది చూసావా, ఇగో కోసిన గుర్తులు, చింత చిగురు, చింత చెట్టు కూడా బానీలా. ఇది చెర్రీ మిర్చి అంట. ఇదేమన్నా ఇది ఇది బుల్లెట్ మిర్చి ఏమన్నా పైకి చూస్తుంది కదా, ఇది చెర్రీ, ఇదేమన్నా కిందకు ఉంటుంది. ఈ మిర్చిలో ఇంకొక రకం. ఇదిగో ఇంకా ఈ చిక్కుడు, ఈ కాకర చెట్టు కాయలు అర కేజీ కాసినాయి, అర కేజీ ఇప్పుడు వండుతుంది తీసుకొచ్చి కిందకి. నేను కొంచెం ముందు వచ్చినట్టు కోసేటప్పుడు కాయలు కోసేటప్పుడు తీసేదాన్ని. అదిగో ఇంకా ఉండయి పిందులు ఇక్కడ ఎట్టల్లిచ్చిందో చూడండి. అబ్బో పైన ఇక్కడ కూడా ఉన్నాయి కాయలు, అన్ని పిందులు వేసినాయి. ఇంకా ఇప్పుడు అర కేజీ కాయలు తెచ్చింది. ఇదేందో దీని ఆకు ఏదో వెరైటీగా, నాకు ఒక్కటి చెప్పానుగా, నాకు అసలు తెలియదని మొక్కల పేర్లు. ఇదిగో తులసిలు, మందారాలు, వేప చెట్టు కూడా వేసింది వేప. ఈ అనేక రకమైన మందారాలు, అదొక మందార, ఇదొక మందార, ఇది గోల్డ్ కలర్ కనకాంబరం మందార, ఇదొక మందార. ఇది ఈ మాసుపెత్రి దేవుడికి పూజ చేసేది. ఈ మాసుపెత్రి ఇప్పుడు అంతరించిపోయింది, అంతకుముందు ఎక్కడ పడితే అక్కడ ఉండేది. మాసుపెత్రి ఎక్కడ దొరికింది, మా అమ్మాయి దగ్గర దొరకని చెట్టు లేదు. ఇదిగో చెట్టు ఏదో అల్లెచ్చటానికని అని చెప్పి వేసింది, బీరకాయల చెట్లు వేసిందిలే, అవి కాసి అయిపోయింది. ఆ పందిరికి పెట్టిన దీంట్లో కూడా ఇదిగో పాలకూర వేసింది చూడండి. గోతం పెట్టి గోతం ఇసుక పెట్టి కర్రలు పాతింది. ఆ పాతిన వాటిని కూడా బీరు పోకుండా ఇక దీంట్లోనేమో పాలకూర వేసింది, దీనిలోనేమో తోటకూర వేసింది, కర్రల పక్కన ఉండయి అన్నమాట. మళ్ళీ ఇదేమన్నా పసుపు, పసుపు పసుపు కూడా వేసింది. చామంతులు, రకరకాల చామంతులు, గుత్తులు గుత్తులే. మళ్ళీ ఇదేంటో మరి, ఏంటమ్మో ఇదేం శంకు పూలు కాదు కాదు, చిక్కుడుకాయలు. అవి చిక్కుడుకాయలు కాస్తున్నాయి. చిక్కుడుకాయలు ఏందో పెద్ద చిక్కుడుకాయలు ఏమో అని అనుకుంటా, కాదు చిక్కుడుకాయలు కూడా కాదు. ఇదేంటో చూడండి కాయ ఎలా ఉందా, దీని పేరు ఏందో అమ్మాయి ఉంటే చెప్పేది, నాకు తెలియదు. ఇది కూడా బుల్లెట్ మిరప. చామంతులు చూడండి, ఇదిగో గుత్తులు గుత్తులే.
ఇది ఎక్కడ ఒకటి ఉంది, ఇంకొకటి తెల్ల వంకాయ చెట్టు, దానికి ఒక కాయ ఉంది, దీనికి కొంచెం పిందెలు ఉన్నాయి. ఇదిగో ఈ బెండ చెట్టు విపరీతంగా కాసిందంటే ఇప్పుడే కోసింది బెండకాయలు కూడా, తెగ కాసిందంట బెండకాయలు. రేగు చెట్టు కూడా వేసుకుంది, రేగు. పుదీనా కొత్తిమీరది ఇంట్లో ఉంది, అది ట్రే లాంటి దాంట్లో వేసింది. ఇది కొత్తి ఇది పుదీనా. ఇదిగో పసుపు వేసిన దాంట్లో పాలకూర, ఇది మొత్తం పసుపు, పచ్చి పసుపులే అవసరమైద్దిలేనని వేసుకుందట. ఈ పై తోట అంతా చూడండి, మామూలుగా చేసి పెంచదు, ఎక్కడ ఖాళీ అంటే ఉండని. ఇది మా అమ్మాయి వాళ్ళ ఇంటి పై నుంచి చూడండి, మంచి సీనరీస్ ఉండే. అది బైపాస్ రోడ్డు చివరి కనపడేది. ఇక్కడ డీమార్ట్ కడుతున్నారు. ఇటుపక్క కళ్యాణ మండపం. ఇదిగో చిక్కుడుకాయల చెట్టు పైకి అల్లుకుంది. ఇది మా అమ్మాయిది తోట, గార్డెన్, వెజిటబుల్ ఫ్లవర్స్ అట్లాంటిది గార్డెన్ ఇది. ఒకసారి ఎప్పుడైనా హోమ్ టూర్ కూడా తీస్తా.